హాయ్ ఫ్రెండ్స్, ఇగో మార్నింగ్ మొత్తం పూజ వీడియో కూడా పెడదాం అనుకున్నా, కానీ వీలు అవ్వలేదు. అందుకే ఆ వీడియో పార్ట్ వన్, ఈ వీడియో పార్ట్ టూగా పెట్టేస్తున్నానండి. మొత్తం పటాలన్నీ కడిగేసుకొని ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే కంప్లీట్ చేసేసు బొట్లు పెట్టడం కంప్లీట్ అయింది. ఇంకా పువ్వులు అయితే వేస్తున్నానండి. మార్కెట్లో పువ్వులు అయితే చాలా మిగిలిపోయాయి, అసలు గిరాకీ లేదు. ఇంకా అవన్నీ నేను దేవుడికే యూజ్ చేస్తాను. శుక్రవారం కదా, పూజ అయితే చాలా బాగా చేసుకుంటాను. నాకైతే నిండుగా ఉండాలి. మార్నింగ్ చేయడం వీలు అవ్వదు, కాకపోతే ఈవినింగే చేస్తానండి. నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే పూజ చేస్తాను. రెగ్యులర్ టైం అయితే అసలు కుదరదు. ఒకసారి చేస్తాను, ఒక్కొక్కసారి చేయను. మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేస్తాము. మన మనసులో ఉంటే చాలండి భక్తి అనేది. పూజ చేయాలని ఏం లేదు. ఇంకెప్పుడు వీలుంటే అప్పుడైతే పూజ చేసేసుకుంటానండి. ఫ్రెండ్స్, అంతా అన్ని పటాలకైతే పూలైతే వేసేసుకున్నాను. ఇంకా నాకైతే విగ్రహాలు అయితే ఎక్కువగా లేవండి. ఉన్నదైతే ఒకటే విగ్రహం ఉంది, అది రాధాకృష్ణుల విగ్రహము. ఆ విగ్రహానికైతే నీట్గా పూలైతే వేసేసుకుంటా వేసేసుకోవాలి. ఇంకా నేనైతే ఆవు బొమ్మ కొనుక్కొని ఈ మధ్య తీసుకున్నానండి. చాలా రోజులు ఏం కాలేదు, తీసుకొని కూడా వన్ ఇయర్ అవుతుంది అంతే. స్టార్టింగ్లో అయితే లేదు నా దగ్గర. ఆవు బొమ్మ ఉంటే ఇంట్లో చాలా మంచిది అన్నట్టు తీసుకున్నాను. ఇంకా అన్ని పటాలకైతే ఇలాగ నిండుగా అలంకరించుకుంటాను. అలంకరించుకొని ఇంకా మాల ఏది ఉన్నా సరే అదే వేసేసుకుంటానండి. మాల వేసేసుకొని నేనైతే ఫస్ట్ అయితే ఆరతి మనం దీపం ముట్టించే దీపపు కుందులు అన్నీ అయితే కడిగేసుకోవాలి నీట్గా. అన్నీ కడిగేసుకొని ఇంకా పటాలన్నీ కడిగేసుకొని బొట్లు పెట్టుకున్నాక పూజ ప్రాసెస్లోకి అయితే వస్తానన్నమాట. ఇంకా నాకు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మార్నింగ్ అయితే వీలు అవ్వలేదు. ఇంకా అన్నీ ఇప్పుడే స్టార్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా అగరబత్తులు అయితే తీస్తున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే దీపపు కుందులు కరెక్ట్గా చూసుకొని, ఒక్కొక్కసారి నేను దీప కుందులకు కూడా అంటే మనం వరలక్ష్మి వ్రతం అలా చేసేటప్పుడు అయితే దీప కుందులు కూడా మంచిగా నీట్గా కడిగేసుకొని బొట్లు పెట్టుకుంటాను అనమాట. దీపపు కుందు దగ్గర కూడా పువ్వులు పెట్టేసుకోవాలి. నాకు ఇంకా టైం లేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది. సిక్స్ ఫైవ్ థర్టీ కల్లా దీపం పెట్టాలి ఈవినింగ్ పెడితే. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ కల్లా పెట్టాలన్నమాట. సిక్స్ వరకు పెట్టినా ఏం కాదు మార్నింగ్ అయితే. ఇంకా నేనైతే ఒత్తులు అయితే వేసేస్తున్నానండి. అదైతే మనం చేసిన ఒత్తు కాదు కదా, అందుకే రావట్లేదు. చాలా వరకు అయితే లాగి చూశాను. నేను ఒత్తి అయితే తీసి ఒక్కొక్కటిగా అలా డబల్ ఉన్న ఒత్తిని తీసి ఫోల్డ్ వేసి పెట్టాను అనమాట. సింగిల్ ఒత్తి అయితే వేయకూడదు, డబల్ ఒత్తి అనేది వేసుకోవాలి. ఇంకా అంతా ఒత్తి ఒత్తేసేసి నీట్గా అనేది పెట్టేసుకున్నా. మనమైతే పని ఫాస్ట్గా అవ్వాలంటే ఫస్ట్ అయితే కుందులన్నీ కడిగేసుకొని నీట్గా పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. దీపం ముట్టించేసుకొని అగరబత్తులు వెలిగించేసి ఇంకా తొందరగా అయితే మనం పూజ అయితే చేసేసుకున్నాను. నేనైతే ఇలా నిండుగా అలంకరించుకున్నా. చూసారా ఫ్రెండ్స్, నా పూజ అయితే ఇంతటితో కంప్లీట్ అయింది. విగ్రహాలకు మొత్తం అలా అలంకరించాను. విగ్రహాలు ఉంటే అభిషేకం చేస్తే చాలా మంచిది.